Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు అయితే మరో వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి 3 డేస్ది కలిపి ఒకటే వీడియోలో యాడ్ చేస్తున్నాను. అంటే చిన్న చిన్న క్లిప్స్ అనమాట. ఎక్కువ వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదు, టైం లేకుండా, అంత ఇంట్రెస్ట్ కూడా లేదనమాట. ఇంకా డైలీ ఉండేదే కదా, బోరింగ్గా ఉంటుంది అనేసి ఇంకా అవన్నీ ఏం షూట్ చేయలేదు. ఇంకా ఈరోజు సండే అనమాట, పిల్లలు కొంచెం అల్లరిగా ఉంది, డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇంక ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఫ్రైడే రోజు అనమాట. ఇక్కడ చూపించేది ఉప్మా చేస్తున్నాను. ఉప్మా అనేది మామూలుగా ఇంటికాడ ఉన్నప్పుడు చేస్తాను. ఉప్మా కానీ పొంగల్ కానీ పెద్దగా ఇంట్రెస్ట్గా తినరు. ఇంకేం చేస్తా, ఎప్పుడు ఇడ్లీ దోశ ఇంకా ఎప్పుడు ఏమైనా అనేసి ఇంకా ఉప్మా చేసేసాను. సర్లే అనేసి కొంచెం వేడి వేడిగా తింటారులే అనేసి ఉప్మా చేసేసాను. ఉప్మాలోకి ఇంకా మామిడికాయ పచ్చడి ఉంది అనేసి కొంచెం పల్లీలు వేసి ఉప్మాలో చేశాను అనమాట. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ ఇక్కడ ఎగ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రైడే రోజు. ఇంక ఎగ్స్ అయితే ఉడకబెట్టేసాను. ఇంకా పువ్వులు అయితే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ డే సాటర్డే కదా అనేసి 20 రూపీస్ పువ్వులు తీసుకున్నాను. ఇక్కడ చాలా వచ్చేసాయి అనమాట. బాగా చిక్కగా కడితే 2 మూరలకి ఎక్కువే వచ్చాయి. పువ్వులు కొంచెం రేటు తక్కువే ఉన్నాయి ఇప్పుడు. ఇంకా నెక్స్ట్ ఆగస్టులో వచ్చేసి ఫుల్ సీజన్ కదా, ఇంకా పండగల సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి పువ్వులు చాలా కాస్ట్ ఉంటాయి అన్నమాట అప్పుడు. ఇంకా ఈ ఆషాఢ మాసం ఒక్కటే పువ్వులు కొంచెం కాస్ట్ తక్కువ ఉంటాయి. 20 రూపీస్కి చూడండి బాగా చాలా పువ్వులు వచ్చేసాయి అన్నమాట. 2 మూరలకి ఎక్కువే వచ్చాయి. బాగా చిక్కగా కట్టేస్తే ఇంకా చిక్కగా దగ్గర కట్టొచ్చు, ఇంకా దేవుడికే కదా అనేసి కొంచెం బాగానే కట్టేశాను. 2 మూరలకి ఎక్కువ అనమాట బాగా పువ్వులు. ఇంక ఇవన్నీ తీసేసి ఇంకా వంట చేయాలి అనమాట. ఇంకా వంట చేసేసి ఇంకా నైట్ తిన్నవన్నీ కడిగేసి చాలా పని అయితే ఉంది. ఇంకా పువ్వులన్నీ కట్టేసిన తర్వాత వంట చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఎగ్స్ పెట్టేసి పువ్వులు కట్టడం స్టార్ట్ చేశాను. ఇదిగోండి ఫస్ట్ ఇంకా బాండి పెట్టేసి ఉల్లిపాయ టమాటా అనేది నేను రెండు సపరేట్ సపరేట్గా వేరువేరుగా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పడతాను. ఇలా పట్టేసామంటే గ్రేవీ లాగా ఉంటుంది, చిన్న చిన్న ముక్కల్లాగా కూడా ఉంటాయి అనమాట. మనం పూర్తిగా అంత సన్నగా అయితే కట్ చేయలేము కదా అనేసి ఎప్పుడు చేసినా ఇలా ఎగ్ ఒకటే అనమాట ఇలా చేస్తాను, ఏ కర్రీస్కి ఏంటండి. ఇలా పట్టి చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆనియన్ వేసేసుకొని ఆనియన్ పేస్ట్ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చి వాసన పోయి మనకు ఆయిల్ బయటికి రావాలి. తర్వాత టమాటా పేస్ట్ వేసుకోవాలి, అది కూడా అంతే అనమాట. ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు ఇవన్నీ వేసేసుకొని ఇంకా బాగా అది కూడా కొంచెం అవన్నీ ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి ఉడకబెట్టుకున్న ఎగ్స్ వేసేసి లో ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే రోజు సాటర్డే రోజు మార్నింగు 5 అంతా లేచాను. లేచి ఇంకా స్కూల్ లేదు కదా, సాటర్డే అండ్ సండే హాలిడే ఉండే, సెకండ్ సాటర్డే ఉండే. ఇంకా ఇల్లంతా నీట్గా ఊడ్చేసాను, తూడ్చేసాను. ఫుల్ హెడేక్గా ఉండిందనమాట. ఇంకా అయినా కానీ తప్పదు, ఇంకా చేసుకోవాలి కదా అనేసి ఇంకా పూజ చేసుకోవడం కోసము అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక్కడ పొంగలి చేద్దాము అని ఇంకా బియ్యము పెసరపప్పు రెండు కలిపి నానబెట్టేశాను. తర్వాత ఇంకా పూజ చేసుకుంటూ బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేశాను అనమాట. ఇంకా టిఫిన్ అయిపోయేసరికి 9:30 అలా అయింది. పూజ కూడా అయిపోయింది అనమాట. పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ తిన్నాము. ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకోవాలి.
ఇంకా పూజ ఉంది అంటే నాకు ఆ రోజు ఎంత చేసినా కానీ పని అయిపోదు అనమాట. ఇంక ఉదయాన్నే ఫస్ట్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసుకున్నాను. అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ ఆరేస్తూ ఉన్నాను అనమాట. బట్టలు వేసేసి ఇల్లంతా ఊడ్చి తూడ్చి స్నానం చేసి ఫస్ట్ టీ అయితే తాగేసాను. టీ తాగిన తర్వాత ఇంకా పూజ అనేది మొదలు పెట్టాను అనమాట, బ్రేక్ఫాస్ట్ చేసుకుంటూ. ఇంకా ఉదయాన్నే చూడండి రోడ్లంతా ప్రశాంతంగా ఉన్నాయి. ముందు రోజు వర్షం పడింది అనమాట, సన్నగా వర్షం పడుతుంది కానీ అది ఎక్కువ ఏం పడతలేదు, కొంచెం సన్న సన్నగానే పడుతుంది. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే పొంగల్ చేసేసాను, వేడి వేడిగా ఉంది చూడండి. ఇందులోకి పల్లీలు వేసి చట్నీ చేశాను అనమాట. కొంచెం జారుగానే చేశాను, బాగుంటుంది అనేసి అన్నీ చేసి ఇలా పెట్టేశాను. కానీ ఇంకా తినలేదు, పిల్లలు అయితే టీవీ చూస్తూ ఉన్నారనమాట. ఇంకా ఈ విధంగా అయితే టిఫిన్ చేశాను, పక్కన పెట్టేశాను. ఇంకా ఆలోపు పూజ కూడా అయ్యిందనమాట. ఇంకా అందరం ఒకటేసారి కూర్చొని తినేసాము, పిల్లలు నేను మా హస్బెండ్ అందరం కలిసి. తర్వాత ఈరోజు స్కూల్ దగ్గరికి వెళ్ళేది ఉంది, పెద్దబాబు గారికి పేరెంట్స్ మీటింగ్ ఉందనమాట. అసలు ఈరోజు ఉదయం నుంచి నాకు 1-2 అయిందనమాట వర్క్ అయిపోయేసరికి. చేస్తూనే ఉన్నా చేస్తూనే ఉన్నా, ఎందుకు అయిపోవట్లేదు. పిల్లలు ఒక పక్క వాళ్ళకి చదివించడం రాపించడం, ఇంకా స్కూల్ లేదంటే ముందు రోజు ఏం రాసుకోలేదు, సర్లే నేను కూడా వదిలేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే రాసుకుంటారులే అనేసి. ఇంక ఇదిగోండి ఫైనల్గా అయితే పూజ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. పూజ చేసుకుంటే డైలీ పూజ చేస్తాను అనమాట. దీపం అనేది వెలిగించుకుంటాను డైలీ, పూలు ఉన్నప్పుడు పెట్టేసి. ఇంక ఈరోజు సాటర్డే కదా, కొంచెం స్పెషల్గా ఉంటుంది అనమాట. పువ్వులన్నీ పెట్టేసి ఇలా ఎంత అందంగా అనిపిస్తుందో దేవుడు గది చూస్తుంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ వచ్చేసి టిఫిన్ తిన్న తర్వాత గులాబ్ జామున్ చేద్దాము. 2 ప్యాకెట్స్ తెచ్చాను, 2 మంత్స్ అవుతుందన్నమాట. జూన్లో తీసుకొచ్చాను. స్కూల్ ఓపెన్ చేసే ముందు చేద్దాంలే చేద్దాంలే అనుకుంటే ఇలానే అయిపోతుంది. ఒక ప్యాకెట్ అనేది మొత్తం వేసేసి ఇక్కడ చేసేస్తున్నాను అనమాట. వేస్తూ ఉన్నాను. ఇక్కడ బెల్లంతో చేశాను ఈరోజు నేను. ఇంకే బాండీలు అయితే కలిపానో వేయించి అందులోనే వేసేస్తున్నాను అనమాట. ఇంకో ప్లేట్ ఎందుకు అనేసి. ఇదిగోండి కొంచెము సాఫ్ట్గా కలుపుకున్నాం అనుకోండి, వేగినప్పుడు మనకు బాగా లోపల దాకా కుక్ అవుతాయి. బాగా మనకి పాకంలో వేసిన వెంటనే సాఫ్ట్ అయిపోతాయి, తింటుంటే నోట్లో వేస్తే కరిగిపోయేలా ఉంటాయి అన్నమాట. ఇంకొక పక్క గులాబ్ జామ్ వేయించుకుంటూ ఇంకొక సైడు వంకాయ చేస్తున్నాను అనమాట. ఇంకా మధ్యాహ్నం కూడా ఈరోజు పులగం చేసి వంకాయ కర్రీ చేశాను. నైట్కి ఇదే కర్రీ ఉంటుంది, రొట్టె చేయొచ్చు లేదా చపాతీ చేయొచ్చు అనేసి. ఏదైనా సరే కర్రీ చేస్తున్నానంటే నైట్కి ఆలోచించే చేస్తాను అనమాట. ఇంకా కూర అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఒక సైడు గులాబ్ జామున్ పెట్టాను, వంట చేసి స్కూల్ దగ్గర వెళ్దాంలే అనేసి కర్రీ చేసి గులాబ్ జామున్ చేసేసి స్కూల్ దగ్గరికి వెళ్ళాను అనమాట. ఇంక వచ్చిన తర్వాత అన్నం చేశాను. ఇంకా పూజ వరకు పిల్లలు అది ఇది అంటే టైం మొత్తం అయిపోయిందనమాట. అసలు ఎలా అయిపోతుందేమో తెలియట్లేదు. ఇంకా ముగ్గురు పిల్లలు కదా, మామూలుగా ఉండట్లేదు అనమాట. గులాబ్ జామున్ చెప్పాను కదా బెల్లంతో చేస్తున్నాను అనేసి మా బాబు గారికి చెప్పాను. బెల్లం పొడి కొట్టింది అయిపోయింది, కొంచెమే ఉండే సరిపోదు అనేసి బాబుకి చెప్పాను. నాని నువ్వు నాకు హెల్ప్ చేస్తావంటే సరే మమ్మీ అన్నాడు. ఇంకా బెల్లం అనేది ఇచ్చేసాను. ఇదిగోండి ఇక్కడ కూర్చొని దంచుతూ ఉన్నాడు. ఇంకోటి పాపం తన చెల్లెలకి హోంవర్క్ చెప్పాడనమాట. హిందీ హోంవర్క్ ఉండింది, వర్డ్స్ అవి హిందీ వర్డ్స్ ఇంగ్లీష్ సెంటెన్స్ ఉంటాయి కదా పక్కన, అవి కూడా వర్డ్స్ లాగా తనకు చెప్పాడనమాట. ఎస్టీ లాగా పెట్టేసి తనే ఇక్కడ కరెక్షన్ చేస్తూ ఉన్నాడు. నేను వంట చేసుకుంటుంటే తను హెల్ప్ చేశాడనమాట. పర్వాలేదు బాగానే చూసుకుంటాడు.
ఈరోజు స్కూల్ లేదు, నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఫుల్ డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. ఇంక ఇదిగోండి చేసేసాను. అప్పుడు వీడియో అయితే నేనేం షూట్ చేయలేదు, చెప్పాను కదా పిల్లలు ఉన్నారు అనేసి. టైం అస్సలు సరిపోవట్లేదు, సెల్ తీసుకునే టైం కూడా లేదనమాట. ఇక్కడ వచ్చేసి ఇది ఈవినింగ్ టైము, పిల్లలు ఆల్మోస్ట్ తినేశారు, ఇంకా కొంచెమే ఇది వరకే ఉండిందనమాట. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న అంతా పగిలిపోయింది వరకు నేను తినేస్తున్నాను. బెల్లంతో చేశాను, టేస్ట్ చాలా బాగుండింది అనమాట. చాలా సాఫ్ట్గా ఉన్నాయి ఇవి, ఒక జస్ట్ టచ్ చేస్తే ఇరిగిపోయేలా ఉన్నాయన్నమాట. అంతా బాగుంది గులాబ్ జామున్ వచ్చేసి. సేపు అటు ఇటు అయినా కూడా టేస్ట్ మాత్రం వేరే లెవెల్. ఈ మధ్య షుగర్ అనేది చాలా వరకు తగ్గించాము. ఓన్లీ నేను మా ఆయన టీ చేసుకుంటాం కదా, దాంట్లో ఒకటే షుగర్ వేసేది. ఇంకా ఆల్మోస్ట్ ఏ స్వీట్ చేసినా పిల్లలకు పాలు ఇచ్చినా కూడా బెల్లమే ఇస్తున్నాను అనమాట. కొంచెమన్నా హెల్తీగా ఉండేలాగా చూసుకుందాము అనేసి. ఇంకా నైట్ చూడండి మా పిల్లలు ఏ విధంగా ఆడుకుంటున్నారో. దుప్పటి కప్పేసి ఇక్కడ ఇల్లులాగా చేస్తున్నారు అనమాట బెడ్రూమ్లో. ఇప్పటికే టైం 9:30 అలా అయింది, 10 అవుతుంది దగ్గర దగ్గర. ఇంకా స్కూల్ లేదు కదా, లేటుగా పడుకుంటాము అంటే సర్లే ఆడుకోండి అని చెప్పేస్తే ఇంకా చూడండి దుప్పట్లు ఇక్కడ మేకలా కట్టేసి ఆటలు ఆడుతూ ఉన్నారనమాట. లైట్ ఆఫ్ చేసినా వినలేదు, ఇంకా ఆడుకుంటాం ఆడుకుంటామంటే లేదు ఇంకా పడుకోండి అని చెప్పేస్తే ఆ దుప్పటి తీసేసి పడుకున్నారనమాట. ఇక్కడ ఈ ఇయర్ లేదు కానీ లాస్ట్ ఇయర్ అటు పోయినసారి ఇంకా బాగా ఆడుతుండ్రు. చైర్స్ పెట్టేసుకొని వాటికి దుప్పట్లు కట్టేసి చుట్టూ దుప్పట్లు పెట్టి ఇల్లు లాగానే చేసి బాగా ఆడుతుండ్రు పిల్లలు. మర్చిపోయారు, మళ్ళీ ఈరోజు గుర్తొచ్చిందనమాట. ఇంకా లైట్ ఆఫ్ చేసేస్తే ఇదిగో లైట్ ఆఫ్ చేసాము, ఇంకా పడుకోండి అని చెప్పేసి. ఇంకా ఇది నెక్స్ట్ డే అనమాట, ఇది సండే రోజు మార్నింగు. ఇక్కడ ముందు రోజు తీసుకొచ్చారు, అలానే ఫ్రిడ్జ్లో పెట్టేసాను బీరకాయలు. మా అమ్మాయికి చెప్పాను అనమాట, ఈ బీరకాయలు కట్ చేయమా పీల్ మొత్తం తీసేయనిస్తే తనకు రాలేదు. సరేలే ఏదో ఏదో అలాగా చెయ్యనులే, తనకు నేర్చుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ కూర్చొని చెప్తున్నాను. ఇంకా ఇంతటితో అయితే వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను అనమాట. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you.